Welcome to K T media, this is Krishna Teja. And ఇప్పుడే ఉత్సవం మూవీ చూడడం జరిగింది. ఉత్సవం అంటే కనుక నిజంగా ఈ మూవీలో ప్యాడింగ్ అయితే మాత్రం చాలా పెద్ద మొత్తం ఇండస్ట్రీలో ఉన్న నాజర్ కావచ్చు, prakash Raj కావచ్చు, రాజేంద్ర ప్రసాద్ కావచ్చు, రఘుబాబు గారు మరియు ఆమని ప్రేమ, ఇలా రెజీనా హీరోయిన్గా అండ్ హీరోగా మన dilip prakash అని ఒక న్యూ కమరే ఉన్నాడు. అండ్ రెజీనా సీనియర్ కాబట్టి తన బ్యూటీ అయితే మాత్రం ఈ మూవీలో చాలా బాగుంది. అండ్ arjun sai ఈ సబ్జెక్ట్ ఉత్సవం ఏంటి అంటే ఒక సురభి నాటకం మీద వాళ్ళ కళాకారుల లైఫ్ స్టోరీని తను తీసుకున్న విధానం అయితే చాలా బాగుంది. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో ఇప్పుడు ఎన్ని బాధలు పడుతుంటారు, ఇప్పుడు నాటక రంగము ఎంతో స్లంప్లో ఉంది. అంటే ఈ సినిమా ప్రభావం వల్ల నాటక రంగం అనేది చాలా వరకు డెడ్ ఈ ఒక స్టేజ్లో ఉంది. ఆ స్టేజీని నుంచి నాటకంను నమ్ముకున్న వాళ్ళు, నాటకం అంటే ఎంతో ప్రేమ, దాని మీదనే లైఫ్ను పెట్టిన వాళ్ళ లైఫ్ స్టోరీస్ ఎలా ఉంటాయి, వాళ్ళ ఇంట్లో పడే బాధలు ఏంటి, వాళ్ళ జన్ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు దాని గురించి ఎలా ఫీల్ అవుతున్నారు అనేది ఈ మూవీలో చూపించిన విధానం అయితే చాలా బాగుంది. ఇందులో మన Brahmanandam గారు తనకు పౌరాణికం అప్పుడప్పుడు స్టేజ్ మీద తన పర్ఫార్మెన్స్ అయితే చూపిస్తూ ఉంటాడు. ఆ పర్ఫార్మెన్స్ను ఇందులో కూడా మూవీలో చూపించడం, ఆ క్యారెక్టరైజేషన్ పర్ఫెక్ట్గా బిల్డ్ చేయడం అయితే అయ్యింది. అండ్ ఈ మధ్యకాలంలో prakash Raj కూడా ఈ టైప్ ఆఫ్ ఈ డ్రామా టైప్ ఆఫ్ సినిమాలు మార రంగమార్తాండ చూసిన తర్వాత ఇది ఒక నెక్స్ట్ మూవీ అనిపించింది. ఎందుకంటే ఇది ముందే తీశారు, కానీ లేట్ రిలీజ్ వల్ల రంగమార్తాండ ముందు రావడం జరిగింది. కానీ సురభి నాటకాల వాళ్ళకు ఇది ఒక అంకితం లాగే మనకు arjun sai వాళ్ళ లైఫ్ స్టోరీని దగ్గర నుంచి తీసుకొని వాళ్ళు ఏమేం బాధలు పడుతున్నారు, ఎలా బాధలు పడుతున్నారు, వాళ్ళకు ఎలాంటి ప్రోత్సాహం కావాలా, అండ్ నాటక రంగము అభివృద్ధి చెందితే ఎలా ఉంటుంది అనేది కూడా ఇందులో చూపించిన విధానం అయితే బాగుంది. పాలిష్డ్గా హీరో హీరోయిన్ వాళ్ళ లవ్ స్టోరీని కూడా తీసుకొని ఇందులో ఇంక్లూడ్ చేసిన విధానం అయితే బాగుంది. Arjun Sai good attempt. And Surabhi వాళ్లకు ఇది ఒక సినిమా అంకితం లాగే ఈ మూవీ ఉంది. And must watch in theatre.
Utsavam movie చూశాను. మూవీ అయితే చాలా రోజుల తర్వాత శుభం అనే కార్డు చాలా రోజుల తర్వాత మన థియేటర్లో చూసాం. కానీ సినిమా అనేది ఒక టెన్ ఇయర్స్ ముందు ఇలాంటి సినిమా వస్తే బాగుం వాళ్ళకి నచ్చుతుంది. టెన్ ఇయర్స్ ముందు మా జనరేషన్కి ఇలాంటి సినిమాలు ఫ్రాంక్గా చెప్పాలంటే అంత ఎక్కువ, అంటే అంత థియేటర్లో కూర్చొని చూసే అంత ఇంట్రెస్ట్ ఎవరికి ఉండదు ఈ జనరేషన్లో ఈ సినిమా. క్యారెక్టర్స్ పరంగా బాగా చేశారు, కానీ డైరెక్టర్ గారు ఇంకా ఒక కృష్ణం వందే జగద్గురుం ఆ టైప్లో ఉత్సవాన్ని అలా బిల్డ్ చేసుకుని వస్తే బాగుండేమో, ఒక నాటక రంగాన్ని అలా, లేదంటే రంగమార్తాండ కానీ, రంగమార్తాండ ఈ జనరేషన్ వాళ్ళకి కూడా నచ్చుద్ది, కానీ ఉత్సవాన్ని డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫెయిల్ అయ్యారేమో నాకు అనిపిస్తుంది.
ఈ సినిమా నాకు తెలిసి త్రీ టూ త్రీ ఇయర్స్ ముందే షూట్ చేసినట్టు ఉన్నారు సినిమా. యాక్టర్స్ని చూస్తుంటే నాకు అలా అనిపించింది. సినిమా పరంగా వస్తే మా పేరెంట్స్కి, మా అమ్మ నాన్నలకి బాగా నచ్చుద్దేమో నాకు అనిపించింది. నాకైతే ఓకే, గుడ్ అటెంప్ట్ అనిపించింది అంతే.
ఉత్సవం మూవీకి వచ్చినాం. మూవీ అయితే ఓకే, డీసెంట్, ఫ్యామిలీస్కి ఎక్కువ నచ్చవచ్చు. ఇది ఫ ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా స్టార్ట్ అయ్యి మూవీ మొత్తం స్లో పేజ్లోనే ఉంటుంది. అక్కడక్కడ బాగుంటుంది. కొన్ని ఫైట్స్ అన్నెసెసరీ అనిపించింది. ఇంకా చాలా బిహాండ్ స్టోరీ, చాలా ఓల్డ్ స్టోరీ. ప్రాపర్గా ప్రజెంట్ చేస్తుంటే కొంచెం అయ్యొచ్చు. ఇంకా ఫ్యామిలీస్కి నచ్చవచ్చు అలాంటిది.